హాయ్ అండి, ఈరోజు సరికొత్త వీడియోలో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో ఏంటంటే నేను దేవుని గల్ని ఎలా సర్దుకుంటాను, దీపం పెట్టేటప్పుడు ఎలా పెట్టాలి, కొన్ని కొన్ని నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇవే అని చెప్పను, కానీ నాకు తెలిసినంత వరకు షేర్ చేశాను. వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి టిప్, దేవుడికి బొట్లు పెట్టుకునేటప్పుడు పసుపు గంధం రెండు మిక్స్ చేసి మనం బొట్టును పెట్టుకుంటే బొట్టు అనేది చాలా అందంగా నీట్గా కనిపిస్తుందండి. తర్వాత సెకండ్ టిప్ వచ్చేసి దీపం పెట్టేటప్పుడు ఏదైనా మట్టి ప్రమిదల్లో పెడితే చాలా మంచిదండి. అందుకే నేను ఇత్తడిది ఎండిది పెట్టిన పైన మట్టి ప్రమిదను పెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత దీపం పెట్టేటప్పుడు ప్రమిదలకి మూడు బొట్లు పెట్టి పెట్టండి. ఇంకా దీపం పెట్టేటప్పుడు ముందు నూనెను వేసి తర్వాత ఒత్తిని వేయాలండి. ఇది చాలా మందికి తెలియదండి. ఒత్తి నానుతుంది అనేసి ముందు ఒత్తి పెట్టేసి తర్వాత నూనెను వేస్తారు. అలా వేయకూడదు, చాలా తప్పు. దీపం ముట్టించేటప్పుడు అగ్గి పుల్లతో ముట్టించకూడదండి. అగరబత్తితో కానీ లేదంటే ఏకదీపంతో ముట్టించాలి. ఇంకా నెక్స్ట్ కలసం విషయానికి వస్తే కలశం అనేది మనం ఈశాన్య మూలలో పెడితే చాలా మంచిదండి. అలాగే కలశానికి బొట్లు ఖచ్చితంగా పెట్టే పెట్టండి. దేవుని మూల పెట్టుకునే కలశానికి ఖచ్చితంగా మనం బొట్లు అనేవి పెట్టుకోవాలి. నా దగ్గర నేను అద్దింట్లో ఉంటున్నాను కాబట్టి పువ్వులు అనేవి అందుబాటులో లేవండి. అందుకే మీకు ఇక్కడ ఎక్కడ పువ్వులు కనిపించట్లేదు. కలసంలో అలాగే దీపాల దగ్గర కంపల్సరీగా పువ్వులు పెట్టడానికి ట్రై చేయండి. మీ దగ్గర లేకపోతే అక్షంతలు వేసుకోండి. దీపం దగ్గర అక్షతలు సమర్పించేయండి. కలసంలో అయితే పసుపు కుంకుమ అక్షతలు వేసుకోండి. పువ్వు ఉంటే పువ్వు పెట్టండి, పువ్వు లేని వాళ్ళు పెట్టకండి. మేము ఉంటున్నది ఒడిస్సాలో అండి. ఇక్కడ ఈ ప్లేసెస్ ఏమి నాకు తెలియవు కదా, అందుకే పువ్వుల కోసం ఎక్కడికి వెళ్ళి తేను. మళ్ళీ కామెంట్ చేస్తారు కదా పువ్వులు పెట్టలేదని, అందుకే రీజన్ చెప్పానండి. ఇక్కడ దేవుని సామాగ్రి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చాలా తెల్లగా మెరుస్తున్నాయి కదండి. వీటి కోసం నేను ఆల్రెడీ ఒక రెండు వీడియోలు చేసి పెట్టానండి. మీకు యూజ్ అవుతాయంటే ఒకసారి వీడియోలు చెక్ చేయండి. రీసెంట్గానే పెట్టాను, మీకు కనిపిస్తుంది. ఇలా దేవుని సామాగ్రిని తోమేసి పెట్టుకున్నారంటే వారం రోజుల వరకు మళ్ళీ తోమాల్సిన అవసరం లేదండి. జస్ట్ సోప్ పెట్టి పాముకుంటే సరిపోతుంది. జిడ్డు అనేది ఉంటుంది కదా, అందుకు సోప్ పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే సర్ఫ్ పౌడర్ వేసుకున్నా సరిపోతుంది. లక్ష్మీదేవి ముందు ఒక పళ్ళెంలో చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు ఇవంతా ఒక సెట్ అండి. వీటిని నేను ఆన్లైన్లో తీసుకున్నాను మీషోలో. మీకు కావాలి అంటే చెప్పండి, లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇవి తన ముందు పెడితే చాలా మంచిది, అందుకే వీటిని అయితే నేను పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పక్కన ఒక డబ్బా కనిపిస్తుంది కదండి. ఇదేంటంటే ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం వరకు ఇందులో నేను మనీని వేస్తానండి. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతంకి వీటిని తీసి వీటితో ఏదైనా దేవునికి వస్తువును కొనాలి అనుకుంటాను. అందుకని చెప్పేసి వాటిని కూడా లక్ష్మీదేవి ముందే పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి గోమాత. గోమాత పటం అనేది ప్రతి ఒక్కరింట్లో ఉండాలండి. ఇది ఉంటే అన్ని దేవుళ్ళు ఉన్నట్టేనండి, అంత మంచిది. తర్వాత అన్నపూర్ణాదేవిది ఒకటి నేను తీసుకున్నానండి, ఆన్లైన్లోనే ఇది కూడా తీసుకున్నాను. అలాగే ఒక మండపం చిన్నది తీసుకున్నానండి, కృష్ణుడిది పెట్టుకున్నాను. అందులో ఏవైనా చిన్న చిన్న దేవుళ్ళు ఉండేటప్పుడు వాటిని కింద పెట్టకూడదండి. ఇలా ఏదైనా మండపం తీసుకుని అందులో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేను కృష్ణయ్యని అయితే ఇందులో పెట్టేసుకున్నానండి.
ఎక్కువ పటాలు అయితే లేవండి, ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చి మూడు నెలలు అయ్యింది. అయితే మాకు ఏవి అవసరమో అన్ని దేవుళ్ళు ఉండేటట్టు అన్నీ కనిపించేటట్టు అయితే పటాలను తీసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామి పటం ఒకటి లేదండి, వాటిని తీసుకోవాలి, లేదంటే ఇంటికి వెళ్ళేటప్పుడైనా తెచ్చేసుకోవాలి. మేము అద్దింట్లో ఉంటున్నామన్నాం కదా, ఇక్కడ దేవుని గది సెపరేట్గా ఏమి ఇవ్వలేదు. హాల్లోనే ఒక బల్లని ఇచ్చేసాడు, వాటిపైన ఇంకా పెట్టేసుకున్నాను నేను, ఇంకా సెపరేట్గా ఏం పెట్టేసుకోలేదు. నాకు పాప ఉంది వన్ ఇయర్, సో కింద పెడితే తను తీసేస్తుంది కాబట్టి పైనే సేఫ్ అని చెప్పేసి పైనే పెట్టేసుకున్నానండి. దేవుని గదిని అందంగా ఉంచుకోవాలి, అలాగే నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలండి. అప్పుడే లక్ష్మీదేవి అనేది మన ఇంట్లోకి వస్తుంది. వారానికి ఒకసారి వీలైతే, లేదంటే వన్ ఒక నెలకి ఒక్కసారైనా క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడే నీట్గా ఉంటుంది. నీట్గా ఉంటేనే కదా దేవుడు వచ్చి మన ఇంట్లో ఉండేది. ఎక్కువ పటాలు పెట్టేసుకోవాలి అని ఎక్కడా లేదండి. మనకున్న రెండు మూడు పటాలనైనా నీట్గా ఉంచుకొని పరిశుభ్రంగా ఉంచుకుంటేనే దేవుడు అనేవాడు మన ఇంటికి వస్తారండి. ఇక్కడ నేను కింద ఓంకారం, స్వస్తిక్, అలాగే త్రిశూలం మూడు లైన్లలో బొట్లు పెట్టేసుకున్నానండి. దేవుని మూల ఇవి ఉంటే పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దేవుడి మూల ఇవైతే ఉండాలి, ఉంటేనే చాలా మంచిదండి. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే ఇప్పుడే వీడియో చూసాక వెళ్ళి ఒకసారి మీరు దీపం పెట్టేటప్పుడు ఇలా అయితే బొట్లు పెట్టేసుకోండి. ఇంకా దేవుని సామాగ్రి కూడా దేవుని మూలే ఉండాలి కదా అని చెప్పేసి నాకు ప్లేస్ సరిపోతే ఎక్స్టెన్షన్ కోసం అక్కడ ఒక చెక్కదైతే పెట్టేసుకున్నామండి. వాటిపైన ఇంక నేను అగరబత్తులు, పసుపు కుంకాలు, అలాగే నూనె, అలాగే నెక్స్ట్ ప్రసాదం, ఒక క్లాత్ని కూడా పెట్టేసుకున్నాను దీపం పెట్టేటప్పుడు జిడ్డుగా అయ్యేటప్పుడు తుడుచుకోవడానికి. దేవుని సామాగ్రి ఎప్పుడూ దేవుని మూలనే ఉంచుకోవాలండి, బయట పెట్టకూడదు. ఏదైనా అంటు ముట్టు ఉండేటప్పుడు తగులుతుంది కాబట్టి దేవుని మూలనే ఉంచుకుంటే మనకి ఇబ్బంది అనేది ఉండదండి. ఇంకా ఇవేనా ఉన్నాయని మీకు డౌట్ రావచ్చు. ఇవి యూజ్ చేస్తున్నామండి. యూజ్ చేయనివన్నీ ఒక బ్యాగ్లో వేసి వాటిని కూడా ఒక పక్కన పెట్టేసుకున్నాను, మీకు చూపిస్తానండి. అయితే వీటిని ఇలా పెట్టేసుకునేటప్పుడు మీరు అగరబత్తులు చూసినట్టయితే డబ్బాలో ఉన్నాయి చూసారా. అగరబత్తులు అనేవి తెచ్చేసి అలానే ఉంచేయకుండా ఇలా బాక్స్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకున్నామంటే వాటి స్మెల్ అనేది పోకుండా ఉంటుందండి. అందుకే ఇలా వేసి పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ డబ్బా పెడతాం కదండి, ఆ ప్లేస్లో చిన్న అట్ట ముక్కను కూడా పెట్టేసుకున్నానండి. మీకు వీడియోలో కనిపించట్లేదు. అలా చేసుకోవడం వల్ల ఆయిల్ జిడ్డు అనేది ఆ అట్ట ముక్కకు అంటుతుంది కాబట్టి చెక్క మొత్తం పాడవదు. ఒక అట్ట ముక్క మనం చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఎలా పెట్టేసుకున్నాం అన్నది మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. చూసారా, ఇలా పెట్టేసుకున్నాను అంతేనండి. ఇంకా మరే మార్గం లేదు కాబట్టి ఇలా అయితే చేసుకున్నాను. ఆ తర్వాత మీకు ఒక బ్యాగ్ అని చెప్పాను కదండి, వాటిని కూడా ఇక్కడే ఒక మేకను కొట్టి పెట్టేసుకున్నామండి. ఇదిగోండి, ఇందులోన వాడనివన్నీ దేవునికి సంబంధించినవన్నీ పెట్టుకుంటానండి. ఇదేనండి నా పూజా గది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నాకు తెలిసిన tips అయితే మీకు షేర్ చేశాను. ఈ tips అన్ని మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. మీకు యూజ్ అయిందా లేదన్నది కామెంట్ చేయండి. కామెంట్లో నాకు తప్పకుండా తెలియజేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూసారంటే, ఇంతవరకు చూసారంటే నచ్చే ఉంటుంది కదా, ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.